తెలంగాణలో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో నియోజకవర్గాల సమాచార ధారావాహికలో ఇప్పుడు పెద్దపల్లి నియోజకవర్గం గురించి తెలుసుకుందాం. పెద్దపల్లి లోక్‌సభ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. ఈ నియోజకవర్గం పెద్దపల్లి, మంచిర్యాల, జగిత్యాల జిల్లాల్లో వ్యాపించింది. ఇందులో ధర్మపురి, చెన్నూరు, బెల్లంపల్లి శాసనసభ సెగ్మెంట్లు ఎస్సీ రిజర్వ్ స్థానాలు కాగా మిగిలిన నాలుగు రామగుండం, పెద్దపల్లి, మంథని, మంచిర్యాల జనరల్ సెగ్మెంట్లున్నాయి. పెద్దపల్లి లోక్‌సభ నియోజకవర్గంలోని దాదాపు పదహారు లక్షల మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు. నియోజకవర్గంలో నెలకొన్న తాజా పరిస్థితులపై మా విలేకరి సంపత్ కుమార్ అందిస్తున్న నివేదిక.
సింగరేణి బొగ్గు గనులు, ఎన్టీపీసీ రామగుండం, ఆర్ఎస్ఎల్ లాంటి సంస్థలున్న పెద్దపల్లి నియోజకవర్గంలో గెలుపోటమి నిర్ణయించే స్థాయిలో ఉద్యోగులు, కార్మికులు ఉన్నారు. చెన్నూరు శాసనసభ్యులు జి వివేక్ కుమారుడు గడ్డం వంశీకృష్ణను కాంగ్రెస్ పార్టీ బరిలోకి దించగా, ఇటీవల కాంగ్రెస్ నుంచి వచ్చి చేరిన గోమాస శ్రీనివాస్ కు బీజేపీ టికెట్ ఇచ్చింది. బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు, రాష్ట్ర మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. మూడు పార్టీల అభ్యర్థులు స్థానిక నాయకులతో కలిసి విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. గత ఏడాది శాసనసభ ఎన్నికల్లో పెద్దపల్లి పరిధిలోని మొత్తం ఏడు శాసనసభ స్థానాలకు గాను మొత్తం కాంగ్రెస్ కైవసం చేసుకుంది. బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ సింగరేణి గనులు గ్రామాల్లో ఇంటింటి ప్రచారం చేస్తూ ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. బీజేపీ అభ్యర్థి శ్రీనివాస్ తమ పార్టీ అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు వివరిస్తూ నరేంద్ర మోడీని మరోసారి గెలిపించాలని కోరుతున్నారు. మూడు ప్రధాన పార్టీల నుంచి బలమైన అభ్యర్థులు బరిలో ఉండడంతో పెద్దపల్లిలో త్రిముఖ పోటీ నెలకొంది.